జయశ్రీమన్నారాయణ నేను మీ ఐకోనాస్ట్రాలజర్ గట్టుపల్లి సురేష్ బాబు అది మనకి ఇప్పుడు ద్వాదశ రాసుల్లో ఒకటి కన్యా రాశి ఈ కన్యా రాశి వారికి ఈ రెండు వేల ఇరవై ఐదో సంవత్సరం ఏప్రిల్ మాసంలో ఎలా ఉండబోతుందనే దాని గురించి కనుక మనం చూసినట్లయితే కనుక ఈ కన్యా రాశి వారికి అదృష్టం కొంతమేర బాగుంది అని చెప్పొచ్చు అంటే కొంతమేర కన్నా కూడా బాగుంది అని చెప్పొచ్చు కన్యారాశి రాశి వారి గురించి చూసినట్టయితే కనుక వారు ఇప్పటివరకు పడ్డటువంటి కష్టాలు పడ్డటువంటి ఏదైతే ఉందో ఆ ఇబ్బంది నుంచి బయటపడేందుకు ఖచ్చితంగా బాగుందని మాత్రం చెప్పొచ్చు అయితే ఈ కన్యారాశి రాశి వారికి సొంతగా ఏదైనా మొదలు పెట్టాలి సొంతగా ఏదైనా వ్యాపారం మొదలు పెట్టాలనుకున్నా సొంతగా ఏదైనా అనాథాశ్రమాలు ట్రస్ట్లు వృద్ధాశ్రమాలు ఏదైనా టెంపుల్స్ నిర్మాణాలు చేయడం ద్వారా ఎలాంటి విపత్తులు ఎదిరించడం ద్వారా ఎలాంటి ప్రకృతి సంబంధించిన విపత్తులన్నీ కూడా తొలగిపోయడానికి సలహా సహకారాలు చేసుకునేదానికి ఆస్కారంగా కూడా ఈ కన్యారాశి వారి యొక్క సలహాలు తీసుకునేదానికి బాగుంటుంది అలానే ఈ రాశి గారు మిలిటరీలో కానీ పోలీసులుగా కానీ జాబ్గా ఏదైనా ప్రయత్నం చేస్తే ఈ యొక్క ఏప్రిల్ మాసంలో రెండు వేల ఇరవై సంవత్సరం ఏప్రిల్ మాసం ఏడో తారీఖు తర్వాత ప్రయత్నం చేస్తే ఖచ్చితంగా రాణించేదానికి ఆస్కారం ఉంది ఇంతకుముందు పోటీ పరీక్షలు ఏమైనా రాసి ఉంటే కనుక వాటిల్లో ఉత్తీర్ణం కూడా ఆస్కారం ఎక్కువ కనబడతా ఉంది కోర్టులు ఏదైనా వ్యవహారాలు ఉంటే కనుక అవి కూడా ఏప్రిల్ పదకొండో తారీఖు తర్వాత మీకు మంచి జరిగేదానికి ఆస్కారం ఉంది అలానే ఈ యొక్క కన్యారాశి వారికి ఈ ఒక ఏప్రిల్ మాసం రెండు వేల ఇరవై ఐదు సంవత్సరంలో అన్ని రకాలుగా ముందడుగు వేస్తే కనుక ఖచ్చితంగా ఫలిస్తుంది అలానే ఎవరైనా సహాయం తీసుకొని ఎవరైనా సహాయ సత్కారాలు తీసుకొని ఏదైనా వెల్వేషన్ ఫ్రెండ్స్ దగ్గర డబ్బు తీసుకున్నట్టు కనుక ఖచ్చితంగా మీరు ఇబ్బంది పడతారు మోసపోతారు కాబట్టి ఎవరి దగ్గర మీరు డబ్బు ఆశించకండి డబ్బు ఆశించకుండా సొంతగా మీ దగ్గర ఎంతైతే డబ్బు ఉందో అంత డబ్బుతో మాత్రమే మీరు వ్యాపారం మొదలు పెట్టండి ఎలాంటి వ్యాపారం ఎలాంటి రంగంలో కూడా ముందు ముందడుగు వేసేదానికి ఏప్రిల్ మాసంలోనే చూంచ్ చేసుకోండి ఏప్రిల్ పదకొండో తారీఖు తర్వాత ఎలాంటి వ్యాపారాన్ని చేసినా కూడా మీకు కలిసి వస్తుంది అలానే కన్యా రాశి వారికి పెళ్లిళ్ళు కానటువంటి వారు ఎవరైనా ఉంటే అంటే తొలి పెళ్లి అంటే కన్యారాశి వారికి ఒక పెళ్లి మాత్రమే చేసుకోవాలనుకున్న వారు అందులోని మొదటి పెళ్లి చేసుకోవాలనుకున్నటువంటి కన్యారాశి వారు ఎవరైనా ఉంటే కనుక వారికి ఉత్తరం వైపు నుంచి వచ్చేటువంటి అమ్మాయి సంబంధం కుదురుతుంది అలానే తూర్పు వైపు నుంచి వచ్చేటువంటి అబ్బాయి సంబంధం అయితే ఖచ్చితంగా కుదురుతుంది అలానే ఈ పెళ్లి సంబంధాలు కుదరాలి అంటే కనుక ఏదైనా దోషాలు ప్రకృతి ఇచ్చే దోషాలు గ్రహరీత్య దోషాలు ఏమైనా ఉంటే కనుక ఈ కన్యారాశి వారు ఖచ్చితంగా చిన్న చిన్న పరిహారం చేసుకున్నట్టయితే అదృష్టం ఉంటుంది ఆ పరిహార నిమిత్తంగా ఈ కన్యారాశి వారు ఆ పరిహార నిమిత్తంగా ఈ కన్యా రాశి వారు ఖచ్చితంగా మీరు ఏం చేయాలి అంటే కనుక మీరు ఈ కుంకుమ పువ్వు అలానే పన్నీరు మనం ఆకులకి అంటే టౌనపాకుకి వాడేటువంటి చున్నం ఏదైతే ఉంటుందో ఈ చున్నము అలానే ఒక్కలు ఏది పోకలు అంటారు మా కొన్ని ప్రాంతీయ భాషలో ఈ ఒక ఒక్కలు తీసుకొని ఈ నాలుగు కూడా కలిపినటువంటి పన్నీరు తీసుకుని ఈ ఒక ఈ పన్నీరు తీసుకున్నటువంటి నీరు ఏదైతే ఉందో ఈ మిశ్రమాన్ని మీరు నాగపడికలకు కానీ అలానే మానసదేవి అమ్మవారికి కానీ పుట్ట దగ్గర కానీ మీరు అవి ఉంచినట్లయితే కనుక మీకున్నటువంటి రుమ్మతులన్నీ కూడా తొలగిపోయేదానికి మీకు పెళ్లిళ్ళు కూడా అయ్యేదానికి ఆస్కారం ఎక్కువగా ఉంది అలానే మీకు ఏదైతే మీరు గోధుమలు ఉంటాయో ఈ గోధుమలతో చేసినటువంటి పిండి పదార్థం ఏదైతే ఉందో ఈ గోధుమ పిండితో కానీ ఈ గోధుమలతో కానీ గోధుమ రవ్వతో కానీ చేసినటువంటి తీపి పిండి పదార్థం ఏదైతే ఉందో ఇది ఒక ఉదయించేటువంటి సూర్యునికి మీరు నైవేద్యం పెట్టినట్టయితే కనుక ఖచ్చితంగా మీకు ఆర్థిక స్థితిగతులతో కాకుండా ఆరోగ్య సమస్యలు కూడా కన్యారాశి వారికి రాకుండా ఉంటాయి ఎందుకంటే ఈ యొక్క ఏప్రిల్ మాసం రెండు వేల ఇరవై సంవత్సరంలో స్టమక్ రిలేటెడ్ ప్రాబ్లమ్స్ కన్యారాశి వరకు వచ్చేలా కనబడుతున్నాయి స్కిన్ కు సంబంధించినటువంటి ప్రాబ్లమ్స్ కూడా కన్యారాశి వారికి వచ్చేలా కనబడుతున్నాయి కాబట్టి ఉదయించేటువంటి సూర్యునికి కనుక మీరు ఈ నైవేద్యం పెట్టినట్టయితే కనుక ఖచ్చితంగా మీలో ఉన్నటువంటి రుమ్మతులన్నీ కూడా తొలగిపోయేలా ఉంటుంది కాబట్టి ఇవాళ చిన్న ప్రయత్నం చేయండి అలాగే కన్యా రాశి వారు అనుకున్నటువంటి రంగాలన్ని ముందుకు వెళ్ళాలనుకుంటే కూడా ఆ కన్యా రాశి వారికి కలిసి వచ్చేటువంటి కలర్ పారిడ్ గ్రీన్ గ్రీన్ అలానే మీకు పింక్ కలర్ కూడా కలిసి వస్తుంది అలానే మీకు ఆ ఊదా కలర్ అంటారు ఈ పొగరా ఉండేటువంటి ఊదా కలర్ కూడా ఈ కన్యారాశి వారికి కలిసి వస్తుంది అలానే మీకు కలిసి వచ్చిన వారం శనివారం సోమవారం మీకు కలిసి వస్తుంది అలానే ఎయిట్ ఫోర్ నెంబర్ కూడా మీకు కలిసి వస్తుంది అలానే మీకు ఇంకా నెంబర్ కూడా ఇవ్వడం జరుగుతూ ఉంది ఈ నెంబర్ ప్రతిరోజు మీరు పారాయణ రూపంగా పఠించాలి ఈ నెంబర్ కన్యారాశి వారు పఠించవలసినటువంటి నెంబర్ డబల్ వన్ సెవెన్ సిక్స్ డబల్ ఎయిట్ టూ ఈ యొక్క డబల్ వన్ సెవెన్ సిక్స్ డబల్ ఎయిట్ టూ అనే నెంబర్ ని ట్వంటీ ఫైవ్ టైమ్స్ ప్రతిరోజు పారాయణ రూపంగా చేసినట్టే కనుక ఏదైతే బాదం ఉన్నాయో ఆ బాదం పప్పు ఒక ఐదు చేతిలో పెట్టుకొని ఈ నెంబర్ని పారాయణ రూపంగా చేసి అవి మీరు కనుక తిన్నట్టేది కనుక మీకున్నటువంటి గ్రహరీత్య దోషాలు ప్రకృతి దోషాలు కాలసర్ప దోషం నాగదోషం దోషం అప్పులు బాధ నరగోష్ట నా నరదిష్టి అన్ని కూడా తొలగిపోయి ఉంటుంది కాబట్టి ఈ మేర చిన్న చిన్న ప్రయత్నాలు చేసి చిన్న చిన్న పరిహారాలు చేసుకొని కన్యారాశి వారు కూడా ఈ యొక్క ఏప్రిల్ మాసం రెండు వేల సంవత్సరంలో అదృశ్యవంతులు అయ్యేదానికి తొలి అడుగు పడేలా ఉంటుంది కాబట్టి మీరందరూ కూడా ఇలాంటి చిన్న చిన్న పరిహారాలు చేసుకొని అదృష్టవంతులు అవ్వాలని కోరుకుంటా ఉన్నాను జయ శ్రీమన్నారాయణ జయశ్రీమన్నారాయణ నేను మీ ఐకాన్ ఆస్ట్రాలజర్ గట్టుపల్లి సురేష్ బాబు అయితే మనకి ఈ యొక్క రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరంలో మార్చి మాసంలో ఏదైతే ఇరవై తొమ్మిదో తారీఖు ఏర్పడి ఉండే కూటమి అలానే ఈ ష్రహి కూటమిలో అమావాస్య అమావాస్యలోనే సూర్యగ్రహణం కూడా ఏర్పడింది దీని వలన ద్వాదశ రాసుల వారికి అందరికీ కూడా ఈ ఏప్రిల్ మాసంలో ఎలా ఉండబోతుంది వారి వారి యొక్క స్థితిగతులు ఎలా ఉంటాయని చెప్పేసి అని అందరూ కూడా మనం చూసినట్టయితే కనుక భయభ్రాంధుల్లో ఉన్నారు మనకి ఏదో వైరస్ వచ్చినట్టుగా ఏదో భూకంపాలు వచ్చినట్టుగా చాలా భయభ్రాంతుల్లో ఉన్నారు అలాంటి భయపడాల్సిన అవసరం లేదు వాటిపైన అవి చేసుకుంటాయి మన పని మనం చేసుకోవాలి అయితే ఈ షష్టగ్రహ కూటమి అందరూ భయపడతా ఉన్నారు ఆ షష్టగ్రహ కూటమి అనంతరం అంటే మరుపు మరుసటి రోజునే ఉగాది ఏర్పడటం ఆ రోజు నుంచి మనకి విశ్వవాసనామ సంవత్సరం అనేది నామకరణతో మనకి రావడం జరుగుతూ ఉంది అయితే ఈ విశ్వవాసనామ సంవత్సరం రా తోనే మనకి ఏప్రిల్ మాసం మొదలైంది కాబట్టి ఈ ఏప్రిల్ మాసంలో వృషభ రాశి వారికి ఎలా ఉండబోతుందనేది మనం గమనించినట్టేది కనుక పరిజ్ఞాన ప్రకారంగా ఋషభ రాశి వారికి చాలా అద్భుతమైనటువంటి ప్రతిఫలాలు ఈ యొక్క మాసంలో ఉన్నాయని చెప్పవచ్చు విదేశీయానానికి కానివ్వండి రాజకీయ రంగాల్లో కానివ్వండి గా ఎదిగేందుకు కానివ్వండి అలానే సెలబ్రిటీలుగా ముందు అడుగు వేసేందుకు కానివ్వండి సినిమా రంగం సీరియల్స్ లేకపోతే కనుక మీడియా రంగంలో రాణించేందుకు కూడా ఈ ఏప్రిల్ మాసం చాలా అనుకూలంగా ఉంది అలానే ఇన్స్టిట్యూట్స్ కావచ్చు అలానే విదేశయానానికి వెళ్ళేటువంటి కన్సల్టెన్సీ ఆఫీసులు కావచ్చు చాలా అనుకూలంగా ఉంటే వ్యాపార నిమిత్తం మ్యూచువల్ ఫండ్స్ కావచ్చు షేర్స్ కావచ్చు ఇన్వెస్ట్మెంట్ సొంతగా డబ్బు ఉంటే మాత్రమే ఇన్వెస్ట్ చేయండి అప్పు తీసుకొచ్చి మాత్రం ఇన్వెస్ట్ చేస్తే అవి కాస్త మీకు ఇబ్బంది పెడతాయి అలానే బెట్టింగ్స్ కానివ్వండి అలానే చెడు వ్యసనాలు కానివ్వండి ఈ ఏప్రిల్ మాసంలో మానేసుకుంటే కనుక జీవితంలో వాటి వాటి జోలు వెళ్లకుండా ఋషభ రాశి వారికి అనుకూలంగా ఉంటుంది కాబట్టి ఋషభరాశి వారు ప్రత్యేకంగా ఈ యొక్క ఏప్రిల్ మాసం రెండు వేల ఇరవై సంవత్సరంలో ఏ రోజైనా ఏ తిదైనా ఏ నక్ష ఒక తీరాన ద్వారా వారికునేటువంటి శని దోషం రాహుగీత దోషం కుజుదోషం కాల సర్ప దోషం సర్పదోషం అలానే కలత్ర దోషం పూర్వీకు శాపం పూర్వీకుల దోషం అప్పుడు బాగా నరదిష్టి నరగోష ఇలాంటి భయాలు చెడు వ్యసనాలు ఇవన్నీ మీ మీద రాకుండా అలానే ఇప్పుడు బ్లాక్ మ్యాజిక్ ముందు పెట్టడం ఇలాంటి దోషాలు ఉన్నా కూడా స్ట్రెస్ ఫీలు మైండ్ సరిగా లేకపోవటం ఇలాంటివన్నీ కూడా తొలగిపోయేందుకు మీకు ఒకే ఒక్క పరిహారం ఏంటంటే నది సముద్రం తీరన మీరు ఏదైనా కోనేరు సెలయేరు బ్రహ్మగుండం మీకు సమీప దూరంలో ఏది ఉంటే గనక అందులో స్నానం ఆచరించి గట్టు మీదకి వచ్చిన తర్వాత ఆ స్నానం ఆచరించినటువంటి బట్టలు కూడా దానిలో వదిలేసిన తర్వాత మట్టి ప్రమిదలో రెండు వత్తులేసి ఆవు నెయ్యి ఆవు నూనె లేకపోతే గనక కోకోనట్ ఆయిల్ అన్నీ వేసేసి రెండు వత్తులతో దీపారాయం చేసినట్టయితే గనక మీకున్నటువంటి రుమ్మతలన్నీ కూడా తొలగిపోయేసి అష్ట ఐశ్వర్య ప్రాప్తి కలిగేలా ఉంటుంది కాబట్టి తప్పనిసరిగా ఈ యొక్క వృషభ రాశి వారు ఈ ఏప్రిల్ మాసం రెండు వేల ఇరవై సంవత్సరంలో ఏ రోజైనా సరే ఈ యొక్క స్నానం ఆచరించినట్టయితే గొప్ప ప్రతిఫలం ఉంటుంది అలానే ఈ యొక్క ఋషభ రాశి వారు విదేశానానికి ఎవరైనా ప్రయత్నం చేయాలనుకున్న వారైతే కనుక ఖచ్చితంగా ఏప్రిల్ మాసం పదిహేడో తారీఖు తర్వాత ఇంటర్వ్యూస్ కి పాస్ అవుతారు ఆ ద్వారా మీరు ప్రయత్నం చేయొచ్చు ఏదైనా గ్రూప్ వన్ గ్రూప్ టూ గ్రూప్ త్రీ గ్రూప్ ఫోర్ ఎగ్జామ్స్ రాసిన వారు ఎవరైనా ఉంటే కనుక వారు కూడా మంచి ఉన్నతమైనటువంటి స్థాయికి ఉన్నటువంటి జాబు ప్రక్రియకి ఉంటుంది అలానే మీట్ కానీ గేట్ కానీ గేట్ కానీ ఎగ్జామ్స్ రాసిన వారికి కూడా అనుకూలమైనటువంటి పరిస్థితులు ఉన్నాయి కాబట్టి మీరందరూ కూడా భయపడాల్సిన అవసరం లేదు షష్టగ్రహ కూటమి మీకు పదకొండో స్థానంలో వస్తుంది కాబట్టి అందరూ కూడా నష్టపోతారు నష్ట జాతకులు నష్టంగా జరుగుతుంది ఏ వ్యాపారం చేయొద్దు అనుకుంటారు అలాంటిది ఏమీ లేదు మీరు ఎలాంటి వ్యాపారం చేసినా దశాబ్ద కాలానికి గుర్తుండేలా ఉంటుంది కాబట్టి ఈ యొక్క చిన్న చిన్న పరిహారాలు చేసుకొని వ్యాపారం మొదలుపెట్టండి ఈ ఏ ఏప్రిల్ మాసం మొత్తం కూడా మీకు పదికొచ్చేటువంటి కలర్ మీకు వైట్ వైలెట్ బేబీ పింక్ ఈ మూడు కలర్స్ మీకు బాగా పనికి వస్తాయి తూర్పు దిశ నుంచి వచ్చేటువంటి సమన్వ అబ్బాయిలకి పరమడ దిశ నుంచి వచ్చేటువంటి సమన్వ అమ్మాయిలకి కూడా కుదిరేలా ఉంటుంది కాబట్టి ఈ మేర ప్రయత్నం చేయండి ఏప్రిల్ ఇరవై రెండో తారీఖు తర్వాత మాత్రమే ప్రయత్నం చేయండి మ్యారేజెస్ కోసం పెళ్లి అయ్యి ఉన్నవారికి పిల్లల సమస్య ఉంటే గనక వారు ఏప్రిల్ ఏడో తారీఖు తర్వాత గనక ప్రయత్నం చేసినట్టయితే గనక ఖచ్చితంగా మీకు ఫలిస్తుంది అయితే రావి చెట్టుకి మీరు ప్రదక్షిణ చేసి ఆ ఒక ప్రతిఫలం పొందేసి ఆ రావి చెట్టుకి ప్రదక్షిణ చేసిన రోజున రావి చెట్టుకి పంచదార ఒక కిలో కానీ ఒక వంద గ్రాములు పంచదార పోసేసి ఒక మూడు చెమ్ములు నీళ్లు ఆ రావి చెట్టు మొదట్లో పోసేసి ఒక ఏడు పోగుల ధారం ఆ రావి చెట్టు చుట్టూతో మూడు పోగులు మూడు దారులు అంటే మూడు పోగులుగా చుట్టేసి గనక ఆ రోజు రేత్రి మీరు మంచం మీద కాకుండా నేల మీద కాకుండా చాప మీద సేవించి చాప మీద నిద్రించినట్టయితే గనక ఖచ్చితంగా మీకు పిల్లలు పుట్టేదానికి ఆస్కారం ఎక్కువగా కనిపిస్తుంది కాబట్టి ఆ మేర ప్రయత్నం చేయండి పెళ్లి అయిన వారు మాత్రమే అయితే మీకు ఇంకా ప్రతిఫలాలు కావాలంటే గనక ఏప్రిల్ మాసం మొత్తం కూడా ప్రతి రోజు మీరు ఒక గ్రీన్ కలర్ నిమ్మకాయ తీసుకొని ఈ సాయంత్రం సాయం సంధ్యాల్లో ఇంటికి వెళ్ళే ముందు ఒక గ్రీన్ కలర్ నిమ్మకాయ తీసుకొని మీకు సమీప దూరానికి వచ్చిన తర్వాత మీ చుట్టూక లెవెన్ టైమ్స్ మీ తల చుట్టూ టైమ్స్ క్లాక్ వైజ్గా గా దిష్టి తీసుకొని వాటిని ఆ నిమ్మకాయని కొంతమేర కొరికేసి మీకు సమీప దూరంలో రోడ్డుకి ఉన్నటువంటి చెట్ల మీద ఇసిరి వేసినట్టయితే గనక రోడ్డు మధ్యలో దిష్టి తీసినటువంటి నిమ్మకాయని వేయకూడదు రోడ్డుకి విరివైపులు వేసినట్టయితే కనుక మీకు అష్టైశ్వర్య ప్రాప్తి కాకుండా అన్ని రకాల దోషాలు కూడా తొలగిపోయి ఉంటుంది కాబట్టి ఈ మార చిన్న చిన్న పరిహారాలు చేసుకొని ఋషభ రాశి వారు కూడా ఈ యొక్క ఏప్రిల్ మాసంలో అదృష్టవంతులయ్యేదానికి ఆస్కారం ఖచ్చితంగా ఉంది మీరు ఎటువంటి పరిస్థితుల్లో భయభ్రాంధులు అవ్వే అవసరం లేదు జై శ్రీమన్నారాయణ